అత్త మరి రా కాదురా, నీకేమేమి ఏమేమి వస్తా?
కాదురా, నీకు పాటలు వచ్చారా? ఏ నిన్నేరా మూడా? ఆ మూడు పాటలలో ఒక నాలుగు పాటలు పాడు.
మూడు నాలుగు నాలుగు మూడు పాటలు వస్తాయంటే నాలుగు పాటలు పాడంటారు. ఇదే మంచి.
ఆ మూడు పాటలు పాడు. గిన్ని వాడమంటే ఆడు ఒకసారి వాడిండు, నువ్వు వాడు.
ఆయనకి వచ్చిన ఆడు వాడిండ్రా, ఒకటే వస్తాడు ఆయనకి.
అరే సిగ్గు పడతారు రా, గిగటు నీ సిగ్గు శివరాని గారు పాడరా.
నన్ను కట్టవాను
కాదురే, దీని పేరు ఏం పేరు ఉంటుంది?
సౌండ్ చేయకు.
ఆర్సి ఇర్రాను ఇర్ర దగ్గర నీకు బాగానే వస్తాడు కానీ నువ్వు బయటపడు ఇర్రా అని చెప్తా.
ఇదారా తమ్ముడు, ఇదారా. అరే దగ్గర దగ్గర.
ఏంటి
నీకు బాగానే పాటలు వచ్చాడు కానీ నువ్వు బయట పడతాను వాట.
నీకు పాటలు ఒకటి పాడు సరే.
ఒక్కడు వాడు
ఏం పాట?
ఏ
ఏదన్నా ఒకటి.
జాజిరి పాట.
ఈ ఈరి ఈరిరన్న బల్లి కన్నా అత్త, ఈరిరన్న బల్లికుండా అది కూడా రాదా?
జాజిరి పాట పాడాలి.
ఛీ, నువ్వే మనిషిరా.
నువ్వేం మంచివి రాని పాటలు రాక
నీ వయసులో నేనున్నప్పుడు ఎట్లా అవ్వ, ఎందుకు దిగా నువ్వు చార్జర్?
నీ నీ వయసులో నీ వయసులో నేను నీ వయసులో నేను జాయిరా దచ్చిమంటురా జాయిరా దచ్చిమంటురా.
మరి చార్జర్ ఎట్లా పోయి ఆడుతావురా నువ్వు? ఎట్లా పోయి ఆడుతావురా నువ్వు?
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఎవరే లొల్లి లొల్లి
ఇగో నీ వయసు ఉన్నప్పుడు నేను ఎట్లా వాడేది తెలుసా? నీ గా పాటలు రాకపోతే ఎందుకురా, నేర్చుకోరా.
ఒక పాట పాడు చూద్దాం.
ఎంతున్నారా?
గింతున్నది
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం.
గింతున్నది చూడా.
అరే నీ వయసులో ఆయనకు రెండు సంవత్సరాలు డిఫరెంట్ ఉంటుంది.
ఇగో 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 గింతెత్తున్నాను. నీకు ఎన్ని సంవత్సరాలు రా?
హైట్లో కాదు, ఏజ్లో చూసుకో.
పది సంవత్సరాలు అని.
అరే ఇప్పుడు మీరు జాయిరికి పోతాను, అందరు కలిసి జాయిరికి పోతాను.
పన్నెండు
ఇలా పాటలు పాడేది ఎవర్రా? చెప్పండి. ఇద్దరు కదా పాటలు పాడండి. ఏం పాటలు పాడతారు?
ఒక పాట పాడాలి. ఇటురా ఇటురా ఇటురా.
ఈడు వెస్ట్ ఇండీస్ ఆడలేక.
ఒక పాట పాడు, ఒక పాట పాడు, ఒక పాట పాడు.
పాడు
అరే నువ్వు మంచిగా ఉన్నావు రా. అరే నువ్వు ముంగట ఉంటారు ఎప్పుడైనా, నిజం రా.
హర్షిత్, పాడరా పాడు.
ఖచ్చితంగా వాళ్ళు బియ్యం కాదు వడ్డైనా పోతారు నువ్వు ముంగట ఉంటే. కాదు వీడిని ముంగట పెడదాం, వీడు ముంగట ఉంటే ఆ బియ్యం పోయకుండా వడ్డన పోతారు,
అట్లనే
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
బియ్యం పోయకుండా వడ్డన పోతారు.
అట్లనే పోతారు.
నిజం రా, జోకర్ రే, జోక్ అనుకుంటాను, నవ్వుతా అన్నారు,
ఒక పాట పాడరా. అరే నువ్వేరా
పాడు.
జోకర్ నిజం రా. ఆ వడ్లు లేకుండా ఏమట్లు లేవని చెప్తారా?
ఇత్తడి గుండు అది ఉండి గుండు ఇత్తడి గుండు గుండువాయి గుండువాయి మోతలు మోగే మోతరాజు తారు ఎక్కే తండ్రి పట్నం తలదరు పెడితే
పాడతానా? ఏం గుండు అడవాన్.
మెరిస్తే ఏమైంది?
వీళ్ళ వీళ్ళందరూ ఎట్లా ఉంటారా? ఏమనురా?
ఆడ అరే నువ్వు కూర సందిరా
అరే మీరందరూ అటు అనుకోండి.
ఏం పాడు?
ఇదే పాడు.
సరసరి మెచ్చినాక ఏమైందిరా?
తరతరం వచ్చింది మీద బ్రాండ్లు.
ఏ రాయి
ఇంకా ఇంకా
కొడుకుడు ఏమేటోడు గొట్టపు కాడ
కొట్టపోయాడు అన్నవారా? ఆడో కొట్ట, నువ్వు ఇద్దరు కొట్టాలనరా చెప్పు.
నాకు అది రాదు.
ఏమవుతుంది?
ఇంకోటి ఇంకోటి పాడు మరి.
అది కోరు తొందర పంది చంపింది ఎవర్రా? బకాసురు తమ్మురా వాని కొడుకు.
ఇంకా బకాసురం తమ్ముడానికే మా తాతగా అవోదిన మా తాతగా అవోదిన అటని
ఒరే దరిద్రుడా.
మా తాత చంపుతాను బకాసురం తమ్ముడు.
ఒరేయ్.
ఏ చంపిరా
ఫ్యూచర్ ఉంది.
పందిని వీళ్ళు తాత చంపిండ్రా, బురద పందిని. నువ్వు నువ్వు పాడరా,
నువ్వు ఏ పంది అంటావు? అడవి పందా?
పాడు పాడు.
చేతి పంది చేతి పంది
ఆ? సేజ్ పంది అదే ఎక్కడ ఉంటుందిరా?
గిడు బ గిడు భలే ఉన్నాడు.
ఉంటుందా ఉంటుందా నీకేమరక చేదు
చేతి పంది
వీళ్ళిద్దరు వాళ్ళే, వీళ్ళిద్దరు
పంది కూడా ఉంటుంది.
పాడరా పాడరా, ఇంకోటి పాడు పాడు.
కాదమ్ముల్లా
జాజి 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 తాత జాజిరి పొరగాల చిలాడ గుడాలు పెడితే బుక్కిలాట దూట్లు పడితే ఉరికిలాట.
పైకి కొట్టకుండా పాటలు పాడమంటావు, ఏం పాడతారా? ఇది తెల్ల మొక్కలు వేసుకుని చూస్తారా? తెల్ల మొక్కలు వేసుకుని చూస్తారా అందరు?
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదు.
అయ్యే రెండు వాడతారు అంటారు కానీ
గయ్య రెండు పాడతారా?
మరి పది రూపాయలు ఎట్లా ఎట్లా ఇస్తారు వాళ్ళు?
తమ్ముడా కోడి తీస్తారుగా కోడి తీస్తారుగా
నువ్వు పది పది పది
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలో.
కొడితేనే ఇస్తారా?
కోడి తీయరు, నీకు పాటలు పాడమంటారు,
ఓరే అవ, నీకు పాటలు రావాలిరా. మేము పోయినప్పుడు ఏమనాలి తెలుసా?
కొడితే గెలుగుతారు
కొడితే ఏమవుతుంది?
గెలుగుతారు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అది తిన్న తర్వాత మొత్తుకో.
ఓకేనా? నువ్వేం చేయాలి? నువ్వు నీకు వచ్చే పాటలల్లా జాజిరి అనే కాకుండా నీకేమన్నా నచ్చ, నువ్వు చదువుకునే ఉంటే దాంట్లో పద్యాలు అయ్యో ఇయ్యో ఉంటాయి, అలాంటి తీయాలి.
ఆహా వామ్మో. అరే
ఎన్ని లోటలు నింపుతావురా? ఏ రా ఏ రా రాదాటని లేదాటని.
నీకు పది రూపాయలు ఇస్తారా?
అరే కొడతావా?
ఏ రోజా పారా.
అరే
ఓ చల్ ఎవరు?
బరాబరి బరాబరి పడతాయి పది రూపాయలు.
పది రూపాయలు నాదే బోని, పది పాటలు పాడండి. పాడకపోతే మీరు వేస్ట్ ఇక,
ఐదు ఐదు పాటలు పాడంటారా, నేను పది రూపాయలు ఇస్తా, ఇప్పుడే ఇస్తా.
మీరు వేస్ట్ రా.
ఐదు పాటలు పాడి పది రూపాయలు ఇస్తా.
అరే ఇప్పుడు ఇప్పుడు పాడిన పాటలు కాకుండా మీరు మిగతా ఇంకా ఐదు ఏమన్నా వస్తా?
అంతేనా? ఓకేనా? డీల్ ఓకేనా? ఆ పాడు లేకుంటే పోతుంది.
నీ ఇష్టం, పది రూపాయలు ఇస్తారా? ఐదు పాటలు పది రూపాయలు ఇస్తా.
రెండు పాటలు నాకు చెప్పు పాడతాం.
అగో నేను చెప్తే నువ్వు పాడితే దాంట్లో ఏముంటుంది?
సరే మరి రెండు పాటలు వాడు.
నేనే తీసుకోవాలా మరి?
ఆ రెండు పాటలు ఇంతసేపు పాడని కాకుండా వేరే వాడు చెప్తాం చెప్తాం.
బాగుండి.
మరి ఆ రెండు చెప్తానే మేము పాడతాం, మాకు తెలియదు మరి.
ఆరే నేను చెప్పు.
డబ్బులు ఉత్తని తార్రా,
ఇలా మొఖాలు ఎట్లయినా.
నవ్వుతలేదురా, నిజమే సీరియస్.
నవ్వుతానండి సీరియస్.
మీరు అరే ఓన్ దగ్గరికైనా పోతావు,
ఇప్పుడు గాలి ఇంటికి పోతారు, గాలి ఇంటికి పోతారు, గాలి ఇంటికి పోతారు.
ఇప్పుడు నా ఇంటికి వస్తారా?
ఇప్పుడు గాలి ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఆయన ఇప్పుడు పాటలు పాడమంటారు, ఏం పాడతారు?
ఏదో పని మీద ఉంటాడు ఆయన, ఆయన దగ్గర పోయి ఊక అనుకుంటా కొట్టుకుంటుంటావారా? అట్లా వాళ్ళు బీబీ బీబీలేసి అరే ఎవరు రీడు అని గెలుగుతారు ఇట్లా, నీకు తెలియదు.
జరుగుతారు.
అందుకే కూల్గా వాళ్ళ వాళ్ళు వాళ్ళు కొట్టద్దు.
నాలుగు పాటలు పాడు,
ఇంటికి పోయేటప్పుడు డబ్బా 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 వాయద్దు. ఆడికి పోయినాక మెల్లగా పాట మొదలు పెట్టాలి.
ముచ్చట చెప్పుకుంటా
ఎట్లా ఆ పాట పాడితే వాళ్ళు డబ్బులు తెచ్చి ఇచ్చేటట్టు అట్లా పాడాలి అది, ఓకేనా?
ఉండాలి. మీరేంద్ర గిన్నెలు వేసుకుంటారు, ఇంత ఇంత గిన్నెలు గోపురు గోపురు గిన్నెలు గోపురు గోపురు గిన్నెలు గోపురు గోపురు.
డబ్బా డబ్బా డబ్బా
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
డబ్బా డబ్బా ఈడ మాకే పిచ్చిలేస్తాను. వాళ్ళు ఏదైనా పనులు ఉండి వాళ్ళ ఇంటికి పోయటం కొడతా ఉంటే ఏమనిపిస్తుంది?
కాదురా, నువ్వు ఇట్లా కొట్టుకుంటానికి కింది దెబ్బ తినేయారా? నువ్వు ఇట్లా కొట్టుకుంటానికి కింది దెబ్బ తినేయారా?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
తింటా
మిక్స్ అయితే
ఐదు పాటలు పాడుండి పది రూపాయలు ఇస్తాం. ఆ ఒక్క
కాదురా, అట్లా కాదు, నేను అడుగుతా నీకు పాటలు వస్తుందా? వస్తుందా? ఒక పాట పాడు పాడు.
కింద తిన్నది మొత్తం తిన్నది, బొత్తలు తన్నది పన్నది.
ఎవరు చేసింది అనుకో, ఎవరు చేసింది అనుకో.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
అదే పాడు, నువ్వు పాడు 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 పాడు.
తిన్నది,
అయిపోయింది.
నేను పాడతా.
పాడరా పాడరా.
కన్నది తిన్నది, చింతకారం తిన్నది, బొత్తలు తనని పన్ బొత్త పోరని కన్నది, ఆయన పేరు రాజు.
ఒక పాట పాడు.
బుల్బుల్ రంగా బూట్ల రంగా భూమికి తాళాలేత రంగా రాజు బిడ్డ పిల్లాడుత రంగా లంబాడి పోరని దొబ్బుతా రంగా.
ఓకే.
అరే రాజు, అరే కొత్త పాట నేర్పిస్తా రాజా.
చెప్పుర్రా అని చెప్పు. మంది
రంగా బూట్ల రంగా భూమికి తాళాలు ఏత్త రంగా.
నువ్వు పాడరా.
తెలుగు
నువ్వేరా?
పాడినాక సౌండ్ వాడి గుద్దుతా ఇలా గిమ్మని రాలే.
ట్రిపుల్ ఆర్ మూవీది నాడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొడతాడట.
మ్యూజిక్
ఇవాళ ఆరు మూడు అయినా నూరు ఆరు అయినా కానీ ఏడు దాటినా కానీ చీకటి అయినా కొడతాడట. ఛాలెంజ్ యాక్సెప్టెడ్.
కొట్టరా.
స్టార్ట్. నవ్వకు.
అరే అందరూ సార్ పాడమంటారా కానీ? అరే అని పాడమంటారా? అని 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 పాడు పాడు.
అరే నువ్వు మొదలు పెట్టరా, ఆడు మొదలు పెట్టు. నువ్వు మొదలు పెట్టు. ఇంతకుముందు అన్నావు అయ్యి వీడు వాడతాడు. నిన్నోడు బాయ్ రేపోడు. నవ్వుతాడు ఇక వాడతాడు ఇక వాడతాడు. తర్వాత ఆగురా, ఆడు వాడతాడు, ఆడు వాడతాడు, ఇక వాడతాడు, ఇక వాడతాడు. ఆగురా, ఇక వాడతారు రాడు, ఇక వాడతాడు.
పాడరా.
పాడరా. ఇక స్టార్ట్ చేయరా నువ్వు.
ఎనుకున్నాను ఎనుకున్నాను పాడమంటారా? ఎనుకున్నాను పాడమంటారా? పాడు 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 పాటలు పాటలు పాడు. పాడవారా?
ఆ, చెప్పు.
<laughs>